Hi friends, welcome back to Husitha Kitchen. ఈ సమ్మర్లో తప్పకుండా చేసుకునే రెసిపీస్ చేద్దాము. చాలా హెల్దీ రెసిపీస్ మనం ఇంట్లో చేయడం వల్ల మన పిల్లలకు కూడా హెల్దీ రెసిపీస్ ఏంటి, అన్హెల్దీ రెసిపీస్ ఏంటి అనేది ఐడియా వస్తుంది. ఈ సమ్మర్లో మనకు ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి. మనకు ఎవ్రీ ఇయర్ ఉండేదానికన్నా ఈ సంవత్సరం ఎక్కువ ఉన్నాయి కదా. సో ఎండ వడదెబ్బ కొట్టకుండా ఉండాలి అంటే ఇలా చలవ చేసి బాడీని చలవ చేసే రెసిపీస్ చేసుకోవడం వల్ల చాలా మంచిది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినగలిగే రెసిపీస్, టేస్ట్కు టేస్ట్ ఉంటాయి, హెల్దీ కూడా. మనం ఇలా ఇంట్లో చేయడం వల్ల చాలా మంచిది, పిల్లలు హెల్దీగా ఉంటారు. సో హాలిడేస్లలో పిల్లలు ఆడుకోవడానికి అందుకు ఎక్కువ వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు వేడి చేయకుండా ఇలా చలవ చేసే పదార్థాలు చేసి పెట్టండి, చాలా మంచిది. వీడియో లాస్ట్ వరకు చూసి తప్పకుండా ట్రై చేయండి. సో దీంట్లోకి ఫస్ట్ మనము Chaddanam చేసుకుందాము. Chaddanam అనేది చాలా మంచి రెసిపీ అండి. మన పూర్వీకులు అయితే డైలీ తినేవాళ్ళంట, వాళ్ళు అందుకే అంత హెల్తీగా ఉండేవాళ్ళు. ఈవెన్ 80-90 ఇయర్స్ వచ్చినా కూడా చాలా హెల్తీగా ఉండేవారు. తప్పకుండా ట్రై చేయండి, చలవ చేస్తుంది. సో దీనికోసం ఫస్ట్ నైట్ ఉడికించుకున్న రైస్ తీసుకోవాలి. ఒక పెద్ద మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక చిన్న బౌల్ రైస్ తీసుకున్నాను. ఈ రైస్ అనేది నార్మల్గా మనం నైట్ వండుకుంటాం కదా, ఆ రైసేనండి, సపరేట్గా ఏమి వండలేదు. సో ఆ రైస్ తీసుకున్న తర్వాత మనము మిల్క్ అండ్ వాటర్ బాయిల్ చేసుకోవాలి. గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టుకొని 3/4 కప్పు మిల్క్ యాడ్ చేశాను. తర్వాత హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేశాను. మీరు వాటర్ వద్దు అనుకుంటే మనం అన్నం వండుకునేటప్పుడు అన్నం మార్చే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అలాంటప్పుడు గంజి తీసి పక్కన పెట్టుకోవచ్చు. ఆ గంజిని యూజ్ చేసే పాటైతే మీరు వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. చూడండి, ఇట్లా బాగా బాయిల్ అయిన తర్వాత వేడిగా ఉన్నప్పుడు ఈ రైస్లో వేసేసేయాలి. మొత్తం వేసేసేయాలండి. మనకు ఈ కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజుగా ఉంటుంది, ఎక్కువ అయినట్టు అనిపిస్తుంది పాలు అనేటివి. కానీ మనకు తోడు వేసేటప్పటికి మళ్ళీ మార్నింగ్ fermentation అయ్యేసరికి మనకు థిక్నెస్ అనేది వస్తుంది. సో ఇలా కొంచెం పాలు పాలుగా ఉన్నా కూడా ప్రాబ్లం లేదు. కొంచెం క్వాంటిటీ అనేది ఎక్కువ వేస్తేనే మనకు మార్నింగ్కి బాగా ఉంటుందన్నమాట. సో ఇది కొద్దిసేపు అలా పక్కన పెట్టేస్తే వేడి అనేది తగ్గి మనకు గోరువెచ్చగా ఉండాలి. మనం నార్మల్గా పాలు తోడేసుకుంటాం కదా, ఆ గోరువెచ్చగా ఉంటే సరిపోతాయి అన్నమాట. సో అలా గోరువెచ్చగా ఉన్నప్పుడు 2 టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకోవాలి. ఇలా పెరుగు వేసుకొని అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోకపోతే పెరుగు అనేది సరిగ్గా కలవకుండా తోడు సరిగ్గా అవ్వదు. కంపల్సరీగా ఇలా కలుపుకోండి, చేతైనా పర్లేదు, స్పూన్తో అయినా పర్లేదు. సో ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను.
ఇది మాత్రం తప్పకుండా వేసుకోండి. ఈ పచ్చిమిర్చి ఆనియన్స్ వేయడం వల్ల మనకు ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. నైట్ మొత్తము ఇది పులుస్తుంది కాబట్టి, ఫర్మెంటేషన్ అవుతుంది కాబట్టి ఆ ఫ్లేవర్ అంతా పెరుగన్నంలోకి వెళ్ళి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అది మాత్రం మిస్ చేయకుండా వేసుకోండి. సో మార్నింగ్కి చూడండి, పెరుగు అనేది బాగా తోడుకుంది కదా రైస్ అనేది. ఒకసారి మనం కలిపి చూస్తే గిన ఇది కన్సిస్టెన్సీ అనేది థిక్గా అయ్యింది కదా. ఇప్పుడు మీ టేస్ట్ తగినట్టు సాల్ట్ యాడ్ చేసుకొని అంత బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఆనియన్స్ ఇలా చిన్న చిన్న ముక్కల్లా స్మాష్ అయ్యేటట్టు కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా మంచిది, చలవ చేస్తుంది, హెల్దీ కూడా. తప్పకుండా ట్రై చేయండి. సో నెక్స్ట్ ఏంటంటే సగ్గుబియ్యం పాయసం అండి. సగ్గుబియ్యం పాయసం అంటారు, saggubiyam java అంటూ ఉంటారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా పిలుస్తూ ఉంటారు కదా. సో ఇలా సగ్గుబియ్యము చాలా మంచిది, చలవ చేస్తాయి. సో తప్పకుండా ట్రై చేసి పెట్టండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికోసం ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఒక స్మాల్ కప్పు సగ్గుబియ్యం వేసుకోవాలి. వాటర్ వేసి 2 టైమ్స్ బాగా కడగాలి. సగ్గుబియ్యంలో వైట్ లేయర్ లాగా ఉంటుంది కదా, సో ఆ లేయర్ పోయేటట్టు కడగాలన్నమాట. నేను ఇక్కడ సన్న సగ్గుబియ్యం తీసుకున్నాను. చూడండి, ఇలా సన్నగా ఉన్నాయి. మీ దగ్గర అవైలబుల్లో ఉన్నవి తీసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. 2 టైమ్స్ బాగా కడిగిన తర్వాత ఒక కప్పు సగ్గుబియ్యానికి 6 కప్పు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ వేసిన తర్వాత ఒక 10 to 15 minutes నాననివ్వాలి. ఇలా నాననివ్వడం వల్ల మనకు సగ్గుబియ్యం అనేది త్వరగా ఉడుకుతాయి. సో మీకు టైం లేకపోతే వెంటనే ఉడికించుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. నానబెట్టడం వల్ల మనకు త్వరగా ఉడుకుతాయి టైం ఉంటే. సో ఇలా 10 మినిట్స్ తర్వాత గ్యాస్ మీద పెట్టేసుకొని ఉడికించుకోవడమే. కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు ఒక కప్పు మిల్క్ పోసుకొని ఉడికించుకోవాలి. మనం కలుపుతూ ఉండాలి, కలపకపోతే అడుగంటేస్తుంది. తప్పకుండా కలుపుతూ ఉడికించుకోండి. ఎక్కువ టైం ఏం పట్టదు, జస్ట్ ఒక 5 to 10 minutes పడుతుంది అంతే. చూడండి, సగ్గుబియ్యం అనేది ట్రాన్స్పరెంట్ అయ్యాయి కదా. ఇలా ట్రాన్స్పరెంట్గా అయ్యిన టైంలో ఒక కప్పు బెల్లం వేసుకొని ఒక్క ఉడుకు అట్లా ఉడికిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. ఎక్కువసేపు ఉడికిస్తే పాలు అనేది ఇరిగిపోతాయి, గుర్తుపెట్టుకోండి. ఒక ఉడుకు ఇలా ఉడికిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసి, సో ఫ్లేవర్ కోసము పావు స్పూను ఇలాచి పొడి వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. సో మీరు ఈ జావా లాగా కావాలంటే మజ్జిగ యూజ్ చేసుకోవచ్చు. మజ్జిగ యూజ్ చేసి సాల్ట్ వేసుకొని చేసుకోవచ్చు అన్నమాట. నేను కొంచెం స్వీట్గా ఉండాలనేసి బెల్లం యూజ్ చేసి మిల్క్ వేసాను. తప్పకుండా ట్రై చేయండి. సో నెక్స్ట్ ragi sari అండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా పిలుస్తారు రాగి సరిని. ragi ambali అంటారు, ragi sari అంటారు, ragi java అంటారు. ఏదైనా ప్రాసెస్ అనేది ఒకే విధంగా ఉంటుంది.
స్వీట్ అన్నా చేస్తాము, కొంచెం మజ్జిగలో వేసేసే అంబల్లాగా చేస్తాము. సో వెయిట్ లాస్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. కంపల్సరిగా తప్పకుండా డైలీ తీసుకుంటే చాలా మంచిది. సో దీంట్లోకి ఒక పెద్ద బౌల్ తీసుకొని 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకొని వాటర్ బాయిల్ అవ్వనివ్వాలి. అవి బాయిల్ అయ్యేలోపు ఒక కప్పులో 2 టేబుల్ స్పూన్లు రాగిపిండి వేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండలు ఏమీ లేకుండా స్మూత్గా అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకు డైరెక్ట్ వేస్తే ఉండ కట్టేస్తుంది. ఇలా కలుపుకోవడం వల్ల మనకు ఈజీగా అయిపోతుంది అనమాట. సో ఈడ వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం కలుపుకున్న రాగి పిండి వేసేసుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పావు స్పూన్ సాల్ట్ వేసాను. ఇలా వేసుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మీరు కలపకపోతే అడుగంటేస్తుంది. కంపల్సరీగా కలపండి. కలుపుకుంటూ ఇలా ఉడికించుకుంటే ఒక 10 మినిట్స్ పడుతుంది అనమాట. లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అది ఉడికేటప్పుడే మనకు అర్థం అవుతుంది, కన్సిస్టెన్సీ అనేది కొంచెం థిక్గా వస్తుందన్నమాట. చూడండి, ఇలా థిక్గా వస్తే సరిపోతుంది. ఇలా థిక్గా వచ్చిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాతనే నెక్స్ట్ ప్రాసెస్ చేయాలన్నమాట. సో నెక్స్ట్ ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత దీంట్లోకి నేను ఒక small cup butter milk add చేస్తున్నాను. సో ఇలా బటర్ మిల్క్ యాడ్ చేసి అంత బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మీరు ఒకవేళ స్వీట్గా కావాలి అనుకుంటే మనము వాటరు అండ్ రాగిపిండి ఉడికించాం కదా, ఆ టైంలో మిల్క్ కూడా యాడ్ చేసి ఉడికించుకొని తర్వాత షుగర్ కానీ బెల్లం కానీ యూజ్ చేసుకోవచ్చు. సో కానీ హెల్తీగా కావాలి అనుకుంటే కంపల్సరీగా ఇలా చేసుకోండి. మజ్జిగ వేసుకొని చేసుకుంటే చాలా మంచిది, చలవ చేస్తుంది కూడా. కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేశారంటే టేస్ట్కు టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యము, మనకు స్ట్రాంగ్గా ఉంటాయి బోన్స్ కూడా. వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. శరీరంలోని వేడి తగ్గడానికి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ 3 ఐటమ్స్ చాలా మంచివి. ఈ సమ్మర్లో తప్పకుండా ట్రై చేయండి. డే బై డే అన్న కనీసం తీసుకోవడానికి ట్రై చేయండి. మీకు ఈ వీడియోలలో ఏదైతే నచ్చిందో రెసిపీ కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.